Japa Mala కి స్వాగతం. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇవాళ మనం నాగేశ్వరలింగం గురించి విందాము. పశ్చిమ సముద్ర తీరాన దారుకుడు అనే దానవుడు వెయ్యి యోజనాలు విస్తీర్ణం గల ఒక వనాన్ని ఎంతో అందంగా నిర్మించుకున్నాడు. అతని భార్య పేరు దారుక. భార్యతో హాయిగా కాలం గడుపుతూ ఉన్నాడు. దారుకుడు మానవులందరినీ కూడా ఆ రాక్షసుడు చిత్రహింసల పాలు చేస్తూ ఉన్నాడు. మునుల్ని పీడిస్తూ ఉన్నాడు. ఆశ్రమ వాటికలకి అగ్గి పెట్టడం, హోమగుండాలను ఆర్పివేయడం, యజ్ఞయాగాలను ధ్వంసం చేయడం చేస్తూ ఉన్నాడు. అగ్నికి ఆజ్యం పోసినట్లుగా అతని భార్య కూడా లోకకంటకురాలైంది. మునుల్ని ప్రశాంతంగా ఉండనివ్వకుండా ఉంటే ఈ మునులందరూ కలిపి ఔర్వ మహర్షి అనే అతని దగ్గరికి వెళ్ళారు. దారుకుడు దారుక వాళ్ళ దారుణాలకి ఓర్వ లేకుండా ఉన్నామని మొరపెట్టుకుంటారు. ఔర్వ మహర్షి హృదయం ద్రవించిపోయింది. మునులకు భూ ప్రజలకు శాంతి భద్రతను కల్పించాలి అని భూమిపై గల ప్రజలను కానీ మునులను కానీ హింసించిన వాడు నాడు దారుకుడు అతని భార్య సమేతంగా మరణించుగాక అని శపిస్తాడు. మహర్షి తనకి వసంగిన శాపానికి రాక్షస దంపతులు తెలుస్తుంది వాళ్ళకి. ఆ దారుకుడు వరప్రభావం వలన సహస్ర యోజన విస్తీర్ణం గల అతని అందమైన ఉద్యానవనాన్ని సముద్ర మధ్యానికి స్థాపించుకొని నావికులను, సముద్రయానం చేసే వాళ్ళని, ఓడల వ్యాపారం వాళ్ళని పట్టి నానా చిత్రహింసలు పెడుతున్నాడు. మహర్షి శాపం నేల నాలుగు చెరకలు మాత్రమే పరిమితమై ఉంది కాబట్టి సముద్రాన్ని దానవుల్ని ఏమీ చేయలేరు కాబట్టి ఆ నిరాటంకంగా ఆ దానవుడు ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఇలా కొంతకాలం జరిగింది. అరేబియా మహాసముద్రాన లెక్కకు మించిన నౌకలు పయనిస్తూ ఉన్నాయి. నావల్లో సమస్త వస్తు వ్రాతములు అన్నీ కూడా ఉన్నాయి. మిక్కిలి ధనవంతులు బేహార్లు చాలామంది ఉన్నారు. దారకుడు నావలపై పడి సరుకులను తన వశం చేసుకొని వర్తక ప్రముఖుల్ని పట్టి తీసుకొచ్చి చెరసాలను బంధిస్తాడు. ఇలా బంధింపబడిన వారిలో సుప్రియుడు అనే ఒకడు శివపూజ దురంధరుడు. ఆ సుప్రియుడు పరమశివుడిని నిష్ఠతో ఎల్లవేళలా ధ్యానిస్తూ తన ప్రేమిత్రుల సహితంగా శివభక్తి పరాయణత గాంచి రుద్రాక్షమాలలు ధరించి విభూది ధరించి శివభజన చేస్తూ కారాగారంలో కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. దారుకుడు అనుచరులు శివభక్తుల చర్యలకు ఇవి ఇలా ఇలా చేస్తున్నారు అని చెప్పేసి రాక్షసరాజుకి చెప్తారు. రాజేంద్రుడు కారాగారంకు వచ్చి రుద్రాక్ష విభూది ధరించిన శివభజనలు చేసే తీవ్రత వాళ్ళని దండించి హింసిస్తున్నారు. వారు చేసేది లేక ఏడుస్తూ కిక్కురుమనకుండా ఉన్నారు. సుప్రియుడు శివభక్తి గీతాలు ధ్యాన శ్లోకాలు పఠిస్తూ ఉన్నాడు. దారుకుడు సుప్రియుని దగ్గరికి వెళ్ళి, ఓరి కారాగారంలో పడి ఉన్న నీవు శివధ్యానమును సంకీర్తనలు చేస్తున్నావు, మానట్లేదు అని గద్దిస్తాడు. సుప్రియుడు అందుకు, దానవేశ్వర, జీవుడికి స్వేచ్ఛ స్వాతంత్ర్యం ఎక్కడుంది? తల్లి గర్భవాసాన ఒక నరకము, అది కారాగారం కన్నా చాలా భయంకరమైంది. ఈ భువనాల్లోని విశాలమైన చెరసాల నీవు మమ్మల్ని పెద్ద బందీఖానాలో ఉన్నాను అని చెప్పి చేసావు కదా, చిన్న బందీఖానాలోకి మార్చావు, అదే పెద్ద బందీఖానా. అంతేకాదు సుమా, నీవు మావలే భవబంధాలు ఎందు తగులుకొని అరిషడ్వర్గాలను అదుపులో ఉంచుకోలేక మితిమీరి ప్రవర్తిస్తున్నావు. బంధానికి విమోచనానికి కర్త విశ్వేశ్వరుడే సుమా. మధ్యలో నీవే అవడివి, కారకుడివి, ప్రేరకుడివా, ఆమోదకుడివా అని ఇలా అంటున్నాడు. చిరునవ్వులు ఒలికిస్తూ ఉన్నాడు. చచ్చిన్నాడు జీవుడు ఈ భవబంధాల నుంచి విడవ విడువును, అది కొంతకాలం మాత్రమే అని అంటాడు. దారుకుడికి కోపం దావానలానికి ఎక్కింది. సప్త జీహలు ప్రజ్వరిల్లినలాగా ఉరుము ఉరిమి భటుల్ని రావించి ఈ కోమటిని కొరత వేయండి, ముక్కలు ముక్కలుగా తెగ నరికి రాబందులకి విందుగా చేయండి అని ఆజ్ఞాపిస్తాడు. రాక్షస భటులు సుప్రియుడిని చిత్ర విచిత్రం చిత్రవద చేస్తారు. చెరసాల ఉన్న వారందరూ కూడా ప్రాణార్తి హర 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 మహాదేవ దీనబంధు కృపాసింధు అని ఆర్తనాదాలు చేస్తూ ఉంటారు. హరహర శంభో గిరిజాబంధు సాంబ సదాశివ శంభో శంకర శరణం మే తవ చరణం యుగం అని భజన చేశారు. భక్తుల ఆర్తనాదాలకి శివుడి చెవిన పడింది. చీకటి కొట్టునందు దివ్య తేజ పుంజాలు కళ్ళు మిరుమిట్లు గొలిపినట్లుగా ప్రకాశిస్తారు. దారుకుడు దానవులతో పాటు నేలకు ఒరిగిపోయి అసువులు బాస్తాడు. ఏమి ఈ ప్రకాశము ఎక్కడి నుంచి వచ్చింది? సుప్రియుడు పరికించి చూస్తాడు. ఆ భక్త శిరోమణి కంటి ఎదురుగా పరమశివుడు నాగరూపాన జ్యోతిర్లింగమై వెలుస్తాడు. సుప్రియుడు ఆ దివ్యలింగాన్ని సాగిలబడి నమస్కారం చేసి శివుడు సాక్షాత్కరించాడు. వత్స, నీకేం వరం కావాలో కోరుకో అని. భక్తవత్సల మహాప్రభు, నీ దర్శనానంతరము నా కోరికలన్నీ అంతరించిని, నాకు వలసినదేదీ లేదు. నీ దర్శన భాగ్యమే మహాభాగ్యము, నాకు పదివేలు. అయినా ముందు యుగాల పురుషులు మేలు కోరి నిన్నొకటి యాచిస్తున్నాను. దారుకావనంన రాక్షస పీడ అంతరించింది. భక్త సులభుడివి నువ్వు, నాగలింగేశ్వరుడివై ఈ దారుకావనంన నిలిచి దీనులను భక్తులను కాపాడుచూ ఉండు అని ప్రార్థిస్తాడు. దారుకావనం నందు వెలిసిన నాగలింగేశ్వర స్వామిని సందర్శించి సేవించిన వారికి శాశ్వత పుణ్యలోకవాసం సిద్ధించు అని చెప్పి ప్రతీతి. నాగలింగేశ్వర స్వామి వెలిసిన ఈ పుణ్యకథను విన్నా చదివిన వాళ్లకు సర్వాభిష్టాలు సిద్ధిస్తాయి అని సూతుడు శౌనకాది మహామునులకి వివరించాడు. ఇక కాశీ విశ్వేశ్వరలింగం గురించి విందాము. ప్రపంచ సృష్టికి ముందే పరమ పవిత్రమైన పంచక్రోశ పరిమితమైన కాశీపట్టణం విరాజిల్లుతూ ఉంది. తేజస్వరూపుడు సనాతనుడు సత్య జ్ఞానానంత నిర్గుణ పరబ్రహ్మ ప్రపంచాన్ని సృజించదలుచుకొని సగుణ రూపం దాల్చాడు. ఆ స్వరూపము శివశక్తి సమ్మేళనం. స్త్రీ పురుష రూపమును భిన్నముగా ఉన్న ఆ రూపం నుండి ప్రకృతి పురుషులు ఉదయిస్తారు. ప్రకృతి పురుషులు తామెవరు, ఎక్క ఎక్కడ నుండి వచ్చాము అని సంశయంతో తిలకిస్తూ ఉంటారు. మీరు తపమనరించి అఖిలాండ కోటి బ్రహ్మాండములకు సృజింపుడని ప్రబోధన వారికి వినపడుతుంది. తపశ్చర్యలు అనువైన స్థలం ఏదా అని బోధపడట్లేదు అని చూస్తూ ఉంటారు. పరమాత్ముడు తన నుండి తేజమును వెలువరించి ఐదు క్రోసుల మేరకు గల ఉన్న మహాపట్టణాన్ని ప్రకృతి పురుషులకు తపం వనరించడానికని నిర్మిస్తాడు. అదే కాశీ మహాపట్టణం. పురుషుడు పరమాత్మ ఆదేశానుసారంగా సృష్టి నిర్మాణం సామర్థ్యానికి పొందడానికి గాను ఘోర తపస్సు చేస్తాడు. పరమపురుషుడైన శ్రీ మహావిష్ణువును తప వనరించుచుండగా ఆ తపోవేడికి అతని శరీరం నుండి నీరు కాలువలే ప్రవహించి అంతా కూడా నిండి నిబి నిబిడీకృతమై ఉంటుంది. ఆది నారాయణుడు ఆ జలమయము ప్రదేశం చూసి ఆశ్చర్యచకితుడై తల ఊపుతాడు. విష్ణువు ఊపిన తల ఊపడం వల్ల మణులచే తాపబడిన చెవియందు అలంకరింపబడిన కమ్మ ఊడి ఒక చోట పడుతుంది. చెవిపోగు ఊడిపడిన స్థలమే మణికర్ణిక అని పేరుగాంచింది. పుణ్యతీర్థమై విరాజిల్లుతూ ఉంది. మున్నీటిలో పారుచున్న జలరాశి నుండి కాశీపట్టణంను శివుడు తన శూలాగ్రంచే ధరించి కాపాడాడు. విష్ణుదేవుడు ప్రకృతితో కూడా జల ఉప జలంలో ఉపరి భాగం అంటే పై భాగాన నిద్రిస్తూ యోగ నిద్ర పరవశుడై ఉన్న ఆ నారాయణుడి నాది నాభి నుంచి బ్రహ్మ పుట్టాడు. శివాజ్ఞను శిరసా దాల్చి సృష్టి కార్యక్రమానికి ఉపక్రమించి ఉపక్రమిస్తాడు. విరించి తొలుతగా పంచశత్కోటి యోజన పరిమితమగు బ్రహ్మాండాన్ని సృజిస్తాడు. ఆ బ్రహ్మాండానికి నలువైపులా పదునాలుగు భువనాలు నిర్మించాడు. ఆ బ్రహ్మాండం నీటిలో పడవలే మజ్జిగలో వెన్నముద్ద వలె తేలుతూ ఉంది. ఐరావతాది దిగ్ దిగ్గజాలతో ధరింపబడిన బ్రహ్మాండాన్ని సుస్థిరంగా నిలిచి ఉంది. ఆ బ్రహ్మాండానికి సగం మధ్య భాగం ఉంది, మిగిలిన సగం ఊర్ధ్వభాగం, ఇంకా మిగిలిన పాతిక భాగం అధోలోక భాగం అని ప్రాజ్ఞులు చెప్తారు. ఆదినారాయణుడు చేతులు జోడించి పరమశివుడిని బహుభంగుల స్తుతిస్తాడు. ఆ సమయాన బ్రహ్మాది దేవతలు, నారదాది దేవతలు పరమ తపోధనులు వచ్చి శివుని స్తుతిస్తారు. శివుడు వారికి ఏం కావాలో కోరుకోమని సెలవిస్తాడు. ఏకగ్రీవంగా ఎల్లవారు కూడా కైలాసనాథ, సర్వేశ్వర, విశ్వనాథ, నీ విచట లింగాకారం దాల్చి శాశ్వతంగా నిలిచి ఎల్ల లోకాలని చల్లగా కాపాడవలసిందని ప్రార్థిస్తాడు ప్రార్థిస్తారు. శివుడు వారి ప్రార్థన ఆలకించి విశ్వేశ్వర నామంతో జ్యోతిర్లింగమే కాశీపట్నాన దేవమానవుల పూజలు అందుకుంటూ ఉన్నారు. పరమ భక్తులకి ప్రత్యక్షమయ్యి ఆయన ఉబ్బులింగడు కాబట్టి వరం ఏం కావాలో కోరుకోమని అంటారు కాబట్టి ఆయన్ని అందరూ కూడా ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఆయన ప్రత్యక్షం అవడం, భక్తులకి వరాలను ఇవ్వడం అలా జరుగుతూ ఉంది. కాశీపట్టణం వరుణ, అసి అనే రెండు నదుల నడుమ ఉంది. Varanaasi అని పేరుగాంచింది. ఆనందకాననంతో మహాశ్మశానం, అవిముక్త మున్నగు నామంత్రాలు కాశీపట్టణానికి ఉన్నాయి. బ్రహ్మదేవుడు ఇచ్చట యజ్ఞం చేశాడు. ఆ ప్రదేశమే దశాశ్వమేధ ఘట్టం అని పేరు. కాలభైరవుడు ఇక్కడ క్షేత్రపాలకుడుగా ఉంటాడు. అష్టభైరవులు, డుండి మొదలగు యాభై ఆరు గణపతులు, నవదుర్గ నవదుర్గలు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, నవగ్రహాలు కాశీయందు ఉన్నాయి. గంగా స్నానం ఆచరించి విశ్వేశ్వరుణ్ణి, బిందుమాధవుణ్ణి, డుండి గణపతిని, దండపాణిని, కాలభైరవుణ్ణి, కుమారస్వామిని, అన్నపూర్ణాదేవిని సేవించడానికి మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరూ తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. విశ్వేశ్వరుడు గ్రహము కాలభైరవుని ఆజ్ఞ కలిసి రానిది కాశీ దర్శన భాగ్యం లభించదు. కాశీయాత్ర చేయజాలని వారు కాశీకి పోవాలని తలంచినా కూడా పుణ్యం లభిస్తుంది. కాశీయాత్ర వనరించి వనరించిన వారికి అడుగడుగున అశ్వమేధ యాగం చేసినంత ఫలితం లభిస్తుంది అని. ఇంకా కాశీ అందు మరణించిన వారికి కుడి చెవిలోని శ్రీరామ తారక మంత్రోపదేశం లభించి మోక్షం సిద్ధిస్తుంది. రామేశ్వరం అందలి ఇసుకను తీసుకువచ్చి కాశీ అందు విశ్వేశ్వరునికి అభిషేక అభిషేకం చేసిన వారులకు సుకృతములు వర్ణింప అలవి కాదు. గంగా స్నానం ఆచరించిన వారికి ముక్తి, అన్నపూర్ణాదేవిని సేవించిన వారికి భుక్తి లోపం కలగనే లేదు, కలగదు. అనేక యజ్ఞాలు అనురించి స్వర్గ సుఖాలు అనుభవించు వారికి మితిలేని పాపాలు చేసి కాశీ అందు పిశాచే సంచరించినా కూడా మంచిదే అని పెద్దలు చెప్తారు. ఓం నమః శివాయ. Thank you for watching అండి. నేను చెప్పింది మీకు నచ్చితే కనుక సంతోషం అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching అండి.